సోషల్ యాక్టివిటీస్ జై శ్రీరామ్ యూతే కానీ భారత్ మాత గురించి కష్టపడ్డాం. కాకపోతే మేము ఆ టైంలో కరెక్ట్ పర్సన్ చూస్ చేసుకోలేదు. ఆ పదేళ్ళు కాంగ్రెస్ ఉన్నప్పుడు అభిమానంతో మేడం మీద అభిమానంతో పోయినాం. తర్వాత టీఆర్ఎస్ లో ఇట్లా అభిమానంతో పనిచేసినాం, మేము లీడ్ ఇచ్చినాం. జనప్రియ నుంచి చాలా కష్టపడ్డాం. నా పిల్లలు ఎప్పుడైనా సరే ఇరవై ఏళ్ళు ఈరోజు నా పిల్లలు గిట్ల పుట్టిరు, వాళ్ళ పిల్లలు నా ముంగట. ఒకప్పుడు బీజేపీ దాంట్లో ఉన్నప్పుడు నేను చిన్న పోరన్ని, వాళ్ళు ఇప్పుడు కార్పొరేటర్లు వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు మదన్న కానీ ప్రభాకర్ అన్న కానీ వాళ్ళ ముంగట జిల్లాలు కూడా పుట్టి పెరిగిన నేను అప్పటి నుంచి నేను వాళ్ళందరికీ తెలుసు. ఈ రోజు ఎందుకు బాధపడుతున్నాం అంటే విలువలతోటి విలువలు అనేది కూడుకున్న రాజకీయం చేయాలి ఎవరైనా సరే. ఆర్థికంగా ఈరోజు లేకపోవచ్చు, ఉండకపోవచ్చు, కానీ రేపటి నాడు మేము చనిపోతే గిట్లా మా పేరు యాడ్ చేసుకునేటట్టు మేము పనులు చేస్తాం. అది మేము ఎప్పటికైనా మా మా ఊపిరి ఉన్న వరకు ఆర్థికంగా మేము లేకపోయినా సరే మేము ఎప్పటికైనా పబ్లిక్ లా ఉండేటోళ్ళము, పబ్లిక్ లా మా చనిపోవాలన్నా మేము రెడీగా ఉన్నాం. కాకపోతే ఏంటంటే ఈ పదేళ్ళు ఆమె కష్టపడ్డ ఫలితం ఒక్క చిన్న తప్పు మేము చేయలేదు. ఆమె వాళ్ళకు మేము చేసిన తప్పు ఏంటంటే మా అన్నకొకరికి మాట ఇచ్చింది, ఆ మాటకి మేము కట్టుబడి ఒక సైన్ పెట్టినాము. ఆ సైన్ వల్ల మేము ఇంత పనిచేసింది ఇట్లా ఆమె గుడ్డిగా మర్చిపోతుంది అంటే ఆ పదేళ్ళు మేము మేము పనిచేస్తుంటే పెద్ద పెద్ద మనుషులు ఫుల్ బాటిల్ పెట్టుకొని తాగుతున్నారు ఆమె ఎలక్షన్లో, అది ఆమె గుర్తు చేసుకోవట్లేదు. కాకపోతే ఏంటంటే ఈ రోజు నా పిల్లలు నా నాతో పాటు వాళ్ళు మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్న. అమెరికాకు పోయి ఇద్దరు ముగ్గురు పిల్లలు, అన్న నువ్వు కరెక్ట్ పని చేసినావు అన్న, ఇప్పటికైనా నీ కళ్ళు తెరుచుకున్నాయి, భారతీయ జనతా పార్టీలో కలిసినావు, మాకు అదే చాలన్న, నువ్వు కష్టపడు పైకి వస్తావు, పైకి రాకపోయినా విలువలతో రాజకీయం చేయండి అన్న, మమ్మల్ని గుర్తించండి. పదేళ్ళు మేము పని చేసినాం, మోసపోయినాం, కాకపోతే ఈ పది సత్య వరకు ఈ పార్టీలు ఉంటాం, కానీ మీరు గిట్ల మమ్మల్ని గుర్తిస్తే మేము ఆర్థికంగా ఏం కోరుకుంటలేమన్నా, ఒక విలువలతో రాజకీయం చేయాలి, మాకు గుర్తింపిస్తే మేము ప్రాణాలైనా ఇస్తాము ఎప్పటికైనా. ఇంకోటి ఏంటంటే వచ్చే ఈ ఒక చిన్న ఉదాహరణ కొండేశ్వర రెడ్డి అన్న గురించి. నేను లాస్ట్ టైము అన్నకు కాంగ్రెస్ ఉన్నప్పుడు కౌంటింగ్ ఇట్లా పోయినన్న, అన్న ఏంటంటే నిజంగా ఎంత మంచోడు అంటే కష్టపడి ఆయన ఓట్లు ఆయన రాసుకుంటుంటే మన పాలకులు కౌంటింగ్ లో పోతే అన్న అన్నకు అసలు చెట్టు నానిపోయింది పాపము. ట్వంటీ థౌసండ్ లీడ్ ఉండే అప్పుడు, లంచ్ తర్వాత మొత్తం రాజేంద్ర నగర్ పోయిన తర్వాత మైనస్ అయిపోయింది. కానీ అన్న ఇప్పుడు బాధపడలేదు, రెండు గంటలకు వచ్చి ప్రెస్ మీట్ ఇచ్చిండు, అక్కడ నేను ఉన్నాను, నేనేం బాధపడతలేను, ఐదు పైసలు మనకు రాజేంద్ర నగర్లో పెడితే ఆ పాలన ఎక్కడ పడితే మేమేం బాధపడతలేము నెక్స్ట్ టైం. ఇంకోటి ఏంది, ఇక్కడ ఒక మనిషి ఉంటుండే చెరువుల ప్రక్షాళన అని చెప్పి ఒక కమిటీ వేసారు. ఆ రోజు ఇట్లా నేను మనిషిని ఎందుకు ఈ చిన్న ఇష్యూ ఎందుకు చెప్తున్నా అంటే, ఆ రోజు రంజిత్ రెడ్డి వచ్చిండు, మేడం వచ్చింది, వాళ్ళు వచ్చినప్పుడు తీగల కృష్ణారెడ్డి వచ్చిండు. వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఆయనకు నచ్చ చెప్తున్నారు ఏంటంటే, అమ్మ నాకు ఈసారి సపోర్ట్ చేయండి, మీ ఓట్లు నాకు వేయండి, నీ మంచి చేస్తా చెరువులు. కానీ ఒకే వ్యక్తి కొండేశ్వర రెడ్డి అని వచ్చినప్పుడు ఒక ఆయన అడిగారు, ఓట్లకు వచ్చిరంటే చెప్తుంటే ఆయన ఏమన్నాడు, ఒక్కటే బాబు మీ ఓట్లు నాకు వద్దు, ప్రాక్టికల్ గా ఏం చేయాలో చెరువుకి ఏం చేస్తే బాగుంటుంది, నువ్వు ఓట్లు వేస్తావా వేయవా, వేయకపోయినా నాకు బాధ లేదు, కానీ చెరువుని ఎట్లా డెవలప్ చేసుకోవాలి, మిషన్లు కావాలి, సూర్యకిరణాలు పడాలి, ఆయన కొంచెం నాలెడ్జ్ చెప్పిండు మాకు. ఆ నాలెడ్జ్ సబ్జెక్ట్ చూసినప్పుడే మాకు అర్థమైంది. పోయిన వాళ్ళందరూ వాళ్ళ స్వార్థం గురించి ఓట్ల గురించి అడిగారు. కాకపోతే అన్న ఒకటే అన్నాడు, మీ ఓట్ల గురించి రాలేదు, చెరువులు ఏం చేస్తే బాగుపడుతావు నాకు. ఆ రోజు ఒక ఆయన చార్ట్ తీసుకొచ్చిండు, ఒక ఇంజనీర్ని తీసుకొచ్చిండు, మా కళ్ళ ముంగట పెట్టి ఆ చార్ట్ పెట్టి ఇది చెప్తే చేస్తేనే మనం చెరువులను కాపాడుకుంటామని చెప్పిండు. అటువంటి మనిషి మేము ఎప్పుడు మేము తప్పు పని చేసినాం. అప్పుడు ఈ రోజు ఆయన గెలిపించుకొని జనప్రియ నుంచి లీడ్ చేసుకొని ఈ రోజు ఖచ్చితంగా మనము లీడ్ ఇస్తాము. మీర్పేట జిల్లాలో కూడా మా జనప్రియ ఈ రోజు తక్కువ ముందు కానీ ఓటింగ్ అయితే జనప్రియ నుంచి ఖచ్చితంగా పడుతుంది. అట్లనే లాస్ట్ టైం మా తో పాటు మీ బీజేపీ నుంచి మన నమ్ముకొని నన్ను నమ్ముకొని భూషణ్ సార్ వచ్చిండు. చాలా తప్పు సార్, సార్ తప్పు చేసిన సార్, సారీ, నేను జర గుడ్డిగా నమ్మేసిన, పదేళ్ళు కష్టపడ్డా, కానీ నాతో మీరు నన్ను నమ్ముకొని వచ్చి మీతో పాటు క్యాడర్ వచ్చింది సార్, క్షమించాలి నన్ను భూషణ్ సార్. అక్క మీరు ఇట్లా ఏమనుకోవద్దు, గుడ్డిగా నమ్మేస్తాం, చిన్న పిల్లలం కదా, మీరు ఏమనుకోవద్దు. ఈసారి ఖచ్చితంగా లీడ్ ఇద్దాం. వచ్చే ఎలక్షన్లకి ఇట్లా అందరి శ్రీరాముని గెలిపించుకొని మనం ఏందో చూపెడదామన్నా. రాబోయే మోడీ మన భవిష్యత్తు, నాకు ఇలా పాప పుట్టింది, నా భవిష్యత్తు గురించి నేను కష్టపడతా, మా పాప భవిష్యత్తు ఉండాలి, బ్రైట్ ఉండాలంటే ఖచ్చితంగా మోడీని గెలిపించుకోవాలి. ఇంకోటి ఈ ఆరు పథకాలు శాంక్షన్ కావు, ఇవన్నీ గుడ్డిగా, ఎందుకంటే ఇవన్నీ పనికిరాని స్కీమ్స్ చేసిండు. ఇంకోటి రేపటి నుంచి అందరు లీడర్లు వస్తారు. ఈ నాలుగేళ్లలో నేను ఏ లీడర్ని తీసుకురాలని మీకు అందరికీ తెలుసు. ఏమున్నా నేను ఫైట్ చేసి నేను కొట్లాడి రోడ్లే కానీ ఏమున్నా నేను చేసిన డ్రైనేజ్ వర్క్ అంతా ఏ లీడర్ వచ్చినా నమ్మోతమ్మా, గుడ్డిగా ఓట్లు అడుగుతారు, ఈ పథకాలు అస్సలు అమలు కావు. వాని రోడ్డు మీద చొప్పు తీసుకొని కొట్టాలి. ఆ రోజు వస్తుంది ఎలక్షన్ తర్వాత ఒక్కొక్క ఎమ్మెల్యేని వచ్చిన ఏడ ఈ తెలంగాణ తిరగకుండా చేయాలి. ఎందుకంటే పథకాలు మన ఆయన ఇట్లా అంటుండు, పొద్దున్న లేస్తే ఏమైందిరా పెన్షన్, ఏమైందిరా కరెంట్ బిల్ అంటే నువ్వేమైనా దాపెట్టినావా రేవంత్ రెడ్డి దగ్గర నేను అడిగిన. ఓట్లు వేసినాం, ఇక ఎంత అయింది, పాడైపోయింది, అది మనం దాపెట్టలే, వాడు ఇస్తాను గుడ్డిగా వేసిర్రు, అయిపోయింది, మనం ఏం దాపెట్టలే, రేవంత్ రెడ్డి తప్పు లేదు, వాడు కొండెక్కిండు, మనం కుర్చీని ఒక్క ఎమ్మెల్యే గిట్ట తిరగకుండా ఈ లోక్సభ ఎన్నికల తర్వాత ఒక్కొక్కరిని బట్టలిప్పి కొట్టే అవసరం వస్తుంది. ఎమ్మెల్యే ఎవరిని తిరిగే అవసరం లేదు. ఇది మనస్ఫూర్తి చెప్తున్నా, పథకాలు అనేటివి పబ్లిక్ మేలు చేయాలి కానీ పబ్లిక్ ని మోసం చేయొద్దు. రాబోయే రోజులలో మోడీ ఈ తెలంగాణకు మోడీ కాదు, ఖచ్చితంగా మనకు సీఎం బీజేపీ అవుతుంది. రానున్న రోజుల్లో ఈ ఆరు నెలల్లో చూడండి, అందరూ అంటారు కాంగ్రెస్ బీఆర్ఎస్ అవుతుందని, కాదు, ఖచ్చితంగా బీజేపీ అవుతుంది. ఇది ఖచ్చితంగా చూడండి. ఆరు నెలల పథకాలు అయితే ఏ లీడర్ వచ్చినా మీరు ఆరు పథకాల గురించి చెప్తారు, అది చేస్తాం ఇది చేస్తాం. సబితమ్మ మస్తు చేసింది, నేను గిట్ట మస్తు చేసిన సబితమ్మకు అది గిట్ట చెప్పురు మీరు. రాజు గిట్ట మస్తు చేసిండమ్మ, మళ్ళీ పార్టీలకి ఎందుకు వెళ్ళిపోయింది అని అడగాలి మీరు. ఎందుకంటే అది మీరు క్వశ్చన్ చేయాలి. వచ్చే లీడరు ఈ మొన్న మొన్న నుంచి అందరు కొత్త లీడర్లు వస్తారు, ఏం బాధపడొద్దు, ఓట్లు చెప్తారు. సబితమన్న చేస్తున్న రాజు కింద చేసిండు. రాజు రిజైన్ చేస్తే నాలుగైదు నెలల రిజైన్ లెటర్ ఇస్తేనే రోడ్డు పడ్డది. ఆ లెటర్ గిట్ట నాకుందన్న, ఈ నాలుగైదు నెలల వరద వస్తుందని నాలుగైదు నెలల రోడ్డు కొడితే నేను రిజైన్ లెటర్ ఇచ్చిన. అప్పుడు తెల్లారి నేను రోడ్డు రోడ్డుకు శాంక్షన్ అంటే నాలుగైదు నెలల ఏ ఏ లీడరు ఫ్లో లీడరే కానీ మేయర్ కానీ, మేయర్ అయితే గడ్డెక్కిండు, వానికైతే సిగ్గే లేదు అసలు, ఎట్లా మేయర్ అయిండో కానీ వానికి విలువలతో రాజకీయమే చేయనీకి రాదు. ఒక మనిషి వస్తే ఎట్లా రిసీవింగ్ చేసుకోనీకే కాదు. వాడు ఏంటంటే గోడ మీద పిల్లి, ఏ పాట వస్తే ఏంది నాకు నాకు రెండు పైసలు వస్తే చాలు అనే ఆయన ధోరణిలో ఆయన ఉండు. ఇంకోటి ఈ ఈ ఈ లాస్ అనేది వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి ఖచ్చితంగా మనము వాళ్ళ బుద్ధి చెప్పాలి. వచ్చేదానికి డిపాజిట్ బూత్ లో రానియకుండా. ఇంకోటన్నా నేను చెప్పేది ఏంటంటే, నాకంటే ముందు ఇక్కడ సీనియర్ నాయకులు చాలా కష్టపడుతున్నారు, వాళ్ళు ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నారు. వాళ్ళకి ఎట్లయినా మేము సపోర్ట్ చేస్తాం. మా సీనియర్లు వాళ్ళు ఎలా చెప్తారు ఇంటమన్నా, మాకు వాళ్ళకి ఏమి ఇబ్బంది. ఖచ్చితంగా ఈసారి వచ్చేసారి లోక్సభ ఎన్నికల్లో జనప్రియ నుంచి లీడ్ ఇవ్వాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా మోడీకి వేయండి, మీకు భయాలు ఉండదు, భయపడేది అవసరం లేదు. మేము ఉన్నాం, మా ఇంకా అందరూ అందరు శ్రీరాములు అన్న మన క్యాడర్ ఉంది. ఒక్కసారి భారత్ మాతాకి చేయంటే అందరూ వచ్చి కింద ఉంటారు. అటువంటి రోజులు పోయినాయి, ఇక భయపడే రోజులు. ఖచ్చితంగా గెలవాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.